Hi and welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే గురుపౌర్ణమి కాబట్టి మేమందరం కలిసి సాయిబాబా గుడికి వెళ్ళాము. గుడి అంటే శివాజీనగరం దగ్గర, శివాజీనగరంలో ఎన్ఐపి చెరువు పక్కన షిరిడి దత్తాశ్రమం ఉంది కదా, అక్కడికి వెళ్ళాం అనమాట. అది ఎప్పుడో కట్టారు, చాలా బాగుంటుంది. మా ఊర్లో ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలుసు, మా ఊర్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ. కానీ కొత్తగా చూసే వాళ్ళు, బయట నుంచి చూసే వాళ్ళకైతే తెలియదు. చాలా బాగుంటుంది. మేము వెళ్తున్నాం అన్నమాట. వెళ్ళే దోవలోనే పెద్దది కదా, గుళ్ళోకి వెళ్ళేటప్పుడు అందరు భోజనాలు చేస్తున్నారు. అంటే 10:30 నుంచి స్టార్ట్ చేస్తారనమాట. చేస్తుంటే ఇంక నేను వెళ్తూ వెళ్తూ అంతా వీడియో తీసుకుంటూ వెళ్ళా. 3 కౌంటర్లు, 3 కౌంటర్లు పెట్టారు. 3 కౌంటర్ల దగ్గర బార్కి గుడి పక్కన అయితే పెద్దది, లోపల గోపురం చిన్నగా ఉంటుంది, బాగుంటాడు దేవుడు చక్కగా. అప్పుడెప్పుడో ఎన్ఐపి వాళ్ళు చెరువు తవ్వేటప్పుడు ఆశ్రమాన్ని నిర్మించారు, అంటే సాయిబాబాని. అలా అలా పెద్దదిగా ప్రాంగణం చేశారు. మంచిగా బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఎంట్రీ అయ్యేటప్పుడే అక్కడ నాగమయ్య పడిగ ఉంటుంది అన్నమాట. స్టార్టింగ్ అక్కడ లోపలికి వెళ్ళి ఓ చుట్టు తిరిగి, అందులో ఈరోజు సండే వచ్చింది కాబట్టి ఒక చుట్టు తిరిగి కొంచెం పువ్వు పెట్టి దండం పెట్టుకొని వెళ్ళామన్నమాట. తర్వాత గుడి లోపలికి వెళ్ళేటప్పుడు మందిరం ఉంటుంది. మందిరం, ఖాళీ మందిరంలో పటాలు పెట్టి అక్కడ ఉదయం నుంచి ఏవో ఒకటి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కోలాటం కూడా జరుగుతుంది. ప్రశాంతి హై స్కూల్ అని ఉంది. ఆ హై స్కూల్ పిల్లలు కి నేర్పించి వేయించారు. ఇదిగో గుళ్ళో అనమాట. నేను బయట లోపలికి మేము గుళ్ళోకి వెళ్ళేటప్పుడు తీసాను అనమాట. చిన్నదే మందిరం, బాగా డెకరేషన్ చేస్తారు చక్కగా. దేవుడి పాదాలను దాకి వెండి పాదాలు ఉంటాయి, చక్కగా చూసుకోవచ్చు. దేవుడికి ముందుకెళ్తాము. అయితే ముందు ప్రాంగణం పెంచారు కానీ అక్కడ మాత్రం లోపల మాత్రం అది కదిలీలేదు చుట్టూ మొత్తం. అక్కడికి వెళ్ళి అది అందరం దండం పెట్టుకోవచ్చు అనమాట. హ్యాపీగా దండం పెట్టుకొని ఇంకా అక్కడ జనాల్లో అంతకంటే ఎక్కువ తీయని కుదరలేదు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత అలా తీసాను అనమాట. అటు ఒక లైన్ పెడతారు, మనం ఎగస్ట్రా కొంచెం నిలబడుకోలేని వాళ్ళకి ఇటు పెడతారు. కానీ కొండ ఉంటుంది, ఆ కొండని ఉంచారు అక్కడే గుడి వెనకాల ఉంచి పెద్ద రాతిని దాన్ని చెక్కి బొమ్మని, అంటే బాబాని ఎప్పటి నుంచో పెయింట్ వేసి పెడతారు రెండు వైపులా. అక్కడే ఆ స్తూపం అని ఉంచారు. ఆ బండని కొండని స్తూపం కింద ఉంచి ఇంక అక్కడ ఓం సాయిరామ్ అని రాసి ఇంక అక్కడనే మనం కొబ్బరికాయ కొట్టుకొని కడ్డీలకి పసుపులు కుంకాలు అయితే అవసరమే లేదు అసలు ఆయనకి. విభూది ఇష్టపడతాడు కాబట్టి ఎందుకో ఊరికి పసుపులు కుంకాలు వేస్తూ ఉంటాం కానీ అస్సలు మామూలుగా కూడా దేవుళ్ళకి మీన పోసి కళ్ళు కనపడకుండా దేవుళ్ళని పాపం వాళ్ళైతే తర్వాత గుడుల్లో వాళ్ళు శుభ్రం చేసుకోలే. బొట్టు కొంచెం బొట్టు పెడితే ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా చాలు. ఇంక తర్వాత మనం పోయి గుళ్ళల్లో బాగా పసుపులు కుంకాలు మునగ కళ్ళ మీద పోసి మొహం కనపడకుండా చాలా పాడు చేస్తున్నారు. కానీ ఒక్క పువ్వు చాలు, ఏ దేవుడికైనా చక్కగా ఒక్క పువ్వు పెట్టుకుంటే అట్టంటే మేమైతే పొయ్యం అసలు. ఉంటే కడ్డీలు ముట్టిస్తాము, ఇంకా అంతే, ఒక పువ్వు పెడతాము. ఆయనకి ఏమంటే ఆయన పేరు వినాయక, ఇప్పుడు ఆంజనేయుల స్వామికి అయితే తమలపాకులు పెడతాము. ఎవరికి ఇష్టమైంది వాళ్ళకి పువ్వు పెడతాం. కానీ ఇలా కుంకాలు పసుపులు పొయ్యకండి, ఎందుకంటే దేవుడు కళ్ళల్లో పడతాయి. ఆయన కూడా చెప్పుకోలేడు, మనమైతే చెప్పుకుంటాము. ఎందుకంటే ఎవరికైనా పసుపులు కుంకాలు మాత్రం పొయ్యకండి. పాదాల దగ్గర చక్కగా ఒక పువ్వు పెట్టి ఒక దీపం వెలిగించి ఒక కడ్డీ ముట్టించుకుంటే ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. మీకు ఏదన్నా ఉండి ఉంటే విడి రోజుల్లో ఉపయోగించుకుంటారు కాబట్టి ఓ పావు కేజీ అర కేజీ ఏటికన్నా అమ్మవారి గుళ్ళకి కట్టిస్తే వాళ్ళు విడి రోజుల్లో ఉపయోగించుకుంటారు అన్నమాట. తలల మీద పోసి పాడు చేస్తే పాపం గుళ్ళోళ్ళు అది క్లీన్ చేయలేక అల్లాడిపోతున్నారు అన్నమాట. అయితే ఇంకా అక్కడ మేము కొబ్బరికాయ కొట్టుకొని ఇంక మళ్ళీ ఆ గుడి పక్కనే ఇంకొక పటం పెట్టి చిన్న బాబాని పెడతారు, బుజ్జి బాబాని పెడతారు. ఈ స్తూపం వెనకాలే బాబాని పెడితే అయితే లోపల చాలా ప్లేస్ అనమాట, అరెకరం ఉంటుంది గుడి చుట్టూ మంచిగా. అప్పుడు పులిపాటి పంతులని ఉన్నాడు, ఆయన ఉన్నప్పుడు బాగా మొక్కలు వేసి వీళ్ళందరూ బాగా చేస్తారులే. మాకు దర్శలు అయితే బాగా అందరూ మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారు. బాగా చక్కగా మొక్కలు వేసి మంచిగా అదిగో మా పిల్లలు చేతను నేరేడుకాయలు కోసుకుంటున్నారనమాట. కర్ర వేస్తే నేరేడుకాయలు పడిపోతున్నాయి. మామూలుగా అయితే ఉదయాన్నే కింద పడతాయి, వీళ్ళు కోసుకుంటున్నారు, కోసుకొని తింటున్నారు. ప్రగతి, చిన్ని, మనోజ్ఞ, వాడు చేతను, మేము కూడా పోయి ఆడయి కడుక్కొని తిన్నాం అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసరికి దేవుడి ముందు ప్రాంగణం ఉంటుంది కదా, అక్కడ పెద్ద గ్రౌండ్ బండలేసి ఉంటుంది. ఉంటే ఇంకా అక్కడ ఏమంటే కోలాటం, ప్రశాంతి హై స్కూల్ వాళ్ళది కోలాటం ఉంది. ఆ కోలాటాన్ని వేపిస్తున్నారు అనమాట. వేపిస్తుంటే ఇంక వాళ్ళు పిల్లలు స్కూల్ తరపునే వేపిస్తున్నాడులే మంచిగా. ఇక్కడికి ఏంటంటే బస్సులు, ఒక స్కూల్ వాళ్ళు బస్సులు పెడతారు, ఏదో స్కూల్ వాళ్ళు చిన్న చిన్న ప్రోగ్రాములు చేపిస్తారు. మా పిల్లలు చిన్నప్పుడు కూడా అప్పుడెప్పుడు చాలా రోజుల క్రితం డ్యాన్స్ ప్రోగ్రాములు పెట్టారనమాట. పెడితే అప్పుడు డ్యాన్స్ ప్రోగ్రాములు కూడా వేశారు. చేసినప్పుడు వేశారనమాట మా పెద్దమ్మాయి చిన్న అమ్మాయి అలా.
ఇలా కోలాటము. ఇంకా కోలాటం అయిపోయిన తర్వాత కొంచెం సేపు ఒక పాటకు తీశాను. తర్వాత మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి భోజనాలు చేసి ఇంకా అలా మళ్ళీ పెద్ద అదే ఎన్ఐపి చెరువు ఉంటుంది. ఇక్కడ ఎందుకు ఎక్కువ జనాలు వస్తారనమాట ఇక్కడికి. ఏంటంటే అందులో సండే వచ్చింది, ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. దేవుణ్ణి చూసుకొని బయటికి వస్తాము. బయటకు వచ్చాక కాసేపు కూర్చోవచ్చు. చెట్లు, కొండ, అటు చూస్తే చెరువు, పచ్చని వాతావరణం, హాయిగా ఉంటుంది. అందుకని బాగా ఇష్టపడతారనమాట. మాకు దర్శిలో 3 సార్లు బాగా చేస్తారు. పులిపాటి దగ్గర కూడా చేస్తారు. ఇక్కడ బాగా చేస్తారు. ఫస్ట్ ఫస్ట్ చేసేది ఇక్కడే మెయిన్. ఫస్ట్లో ఎప్పుడో చేసింది, స్థాపించింది అక్కడ ఎన్నైతే ఫస్ట్లో ఇక్కడే. తర్వాత మళ్ళీ లంకోనిపల్లి రోడ్డు చేస్తారు, ద్వారకా సాయిబాబా అని అక్కడ చేస్తారు. అక్కడ బాగా పూల డెకరేషన్ తోటి పోయిన సంవత్సరం అక్కడ వీడియో పెట్టాను. ఇలా చేస్తారనమాట. వాళ్ళ టీచర్స్ కూడా ఇద్దరు పెద్దోళ్ళు వేస్తున్నారు, అందరు పిల్లలే. కాకపోతే ఏమనిపించిందంటే నాకు ఏదో ఒకటి ట్రెడిషనల్గా పట్టులంగా జాకెట్ వేసుకుంటే బాగుండేదేమో, ఏదైనా పట్టులంగా డ్రెస్సులు కాకుండా అందరు స్కూల్ పిల్లలు కాబట్టి కలర్ఫుల్గా ఉండేదేమో అనిపించింది. అంటే ఇళ్ళల్లో వేసుకొని రండమ్మ పట్టులంగా జాకెట్ అని చెప్పుంటే బాగుండేది ఇంకా అనిపించింది. మంచి కలర్ఫుల్గా ఉండేది కోలాటము అనిపించింది. కొంతమంది వేసుకున్నారు, కొంతమంది డ్రెస్సులు వేసుకున్నారు అన్నమాట. పట్టు కాకపోయినా నార్మల్ది లంగా జాకెట్ అయినా ముచ్చటగా ఉండేది. కోలాటం అంటే ట్రెడిషనల్ కాబట్టి బాగుండేది అనిపించింది అనమాట. ఇలా మొత్తం బండలు చుట్టూరు ఆయన నిలబడి పాట పాడుతూ అందరు కూర్చొని చూసేవాళ్ళు చూస్తున్నారు, వెళ్ళి భోజనాలు చేసేవాళ్ళు భోజనాలు. ఆ గుళ్ళో పోయి ఒక క్యూ లైన్ ఉంటుంది అన్నమాట, చాలా లాంగు. ఆ లాంగ్ మొత్తం క్యూ లైన్లో నుంచి వెళ్ళే వాళ్ళు అటు లేదు నిలబడుకోలేము అన్న వాళ్ళకి గుడి పక్కనే లోపలికి పోయేలాగా కొంతమందికి ఏర్పాటు చేశారు. అంటే అందరూ కొంచెం పెద్ద వయసు ఉన్నోళ్ళు, చంటి పిల్లలు ఉన్నోళ్ళు, కాలు పెయిన్స్ ఉన్నోళ్ళకి వాళ్ళకి అలా బాగుంటుంది అన్నమాట. మాకైతే ఇక్కడ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. టెంట్లు కూడా మొత్తం ప్రాంగణం అంతా అయినా కొంత వేస్తారు కానీ ఈరోజు అయితే చాలా చల్లగా ఉంది. ఈ మధ్య అంతా చల్లగానే ఉందిలే. ఇలా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను అన్నీ పెడుతూనే ఉన్నాను అన్నమాట చాలా వీడియోస్. నాకెందుకో వ్యూస్ రావట్లేదు, రీజన్ ఏందో ఎవరు చెప్పట్లేదు అన్నమాట. అది ఇలా మీకు నచ్చిందా మా ఊరి దగ్గర చేసిన బాబా గురు పౌర్ణమి సందర్భంగా బాబాకి ఇష్టమైన రోజు కాబట్టి, పౌర్ణమి అంటేనే బాబాకి ఇష్టం అన్నమాట. ఇలా చిన్న పిల్లలు చక్కగా మంచి, అంటే ఎప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు కోలాటం వేసినాం, కానీ ఈ మధ్య కాలంలో పిల్లలు పెద్దోళ్ళు అందరు బాగా వేస్తున్నారు. పాతబడిపోకుండా ఇవన్నీ కొత్తగా మళ్ళీ బయటికి తీసుకొస్తున్నారు కాబట్టి ఫంక్షన్లకి మొత్తం కొంచెం కొంచెంగా మళ్ళీ పాతవన్నీ బయటికి తీసుకొచ్చి చేయడం చాలా బాగుంటుంది అన్నమాట. అన్ని డ్యాన్స్లు ప్రోగ్రాంలు కాకుండా ఇలా కోలాటం, భజనలు, చిన్న చిన్న ప్రోగ్రాంలు అన్నీ బాగా చేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ఒక పాట మొత్తానికి తీశాను వీడియో. తీసి ఇంక లోపల మళ్ళీ ఏమంటే మనము ఓం గుండం ఉంటుంది అన్నమాట. ఓం గుండంలోకి వెళ్ళి కొబ్బరి చిప్పలు అవి ఉంటాయి మన దగ్గర, లేదా ఏమన్నా కాయలు ఉంటే అవి వేయచ్చు అన్నమాట. ఓం గుండంలో వేస్తే ఇంకా మనం కొంచెం అటువైపు నుంచి బూడిద పడితే అది కొంచెం నోట్లో వేసుకొని బొట్టు పెట్టుకొని హ్యాపీగా ప్రశాంతంగా వచ్చేయచ్చు. మేము బయటకు వచ్చేస్తాం. అది ఒకసారి మా దర్శికొండ చూడండి. ఇదిగో సో అవి అయితే మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఆ చెట్లు అలా పెరిగిపోతూ ఉన్నాయి, అశోక చెట్లు అన్నమాట, ఎప్పటి నుంచో ఉన్నాయి. అదిగో ఇక్కడి నుంచి క్యూ లైన్ ఉంది, అక్కడి నుంచి అక్కడ కార్యక్రమాన్ని పిచ్చి అంటే ఎంత ఉంటుంది అనేది మనం అంచనా వేయలేం, కానీ చాలా ప్రాంగణం మొత్తం ప్రారీ ఉంటుంది. లోపలికి నైట్ అయినా అక్కడ ఉంటారట్టుంది, అక్కడ ఇల్లు ఉంటుంది. ఏమంటే నైట్ అయిన ఎప్పుడైనా మంచిగా తాళం వేసుకొని లోపలికి ఉండొచ్చు మంచిగా. పండగలప్పుడు మేము అప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు భోజనాలు పొంగలి పప్పు, నేను ఇంక వీడియో తీయటానికి కుదరలేదు, చిన్నపిల్లలు ఎవరు లేరు, ఎప్పుడైనా నేనే తీసుకోవాలన్నమాట. ఆడ ఎవరు లేరు, మేము పెద్దోళ్ళు ఉంటాం అంతే, ఒక నలుగురు ఐదుగురిమి. ఇంక అన్నం పెట్టించుకుంటూ పొంగలి పప్పు చింతకాయ పచ్చడి ఆలు కుర్మా రైసు, ఇంకేంటంటే సాంబారు పెరుగు. బాగుంది, టేస్ట్గా ఉంది, అన్నీ బాగున్నాయి. ఇంక ఇప్పుడు భోజనాలు అయిపోయాక మేము ఇదిగో ఇటు పైకి వస్తున్నాం అన్నమాట. పైకి వచ్చి చెరువు మొత్తం అంటే ఎప్పుడో తవ్వారు ఎన్ఐపి వాళ్ళు. నాకు కొంచెం తెలిసేసరికి మాకు ఎన్ఐపి వాటర్ వస్తున్నాయి ఇళ్ళ దగ్గర. అంతకుముందు ఎప్పుడో తవ్వి ఉంటారు. ఆ చెరువు తవ్వి అక్కడి నుంచి వాటరు మా ఇక్కడ ఎన్ని ఊర్లకి చాలా ఊర్లకు వెళ్ళిపోతాయి అన్నమాట ఇవి. ఈ నీళ్ళే వాటర్ తాగేవాళ్ళమే. ఇప్పటికీ వస్తాయి కానీ తాగటానికైతే పెద్ద ఇష్టంగా తాగట్లేదు. ఎందుకంటే బర్రెలు అన్నీ పోతున్నాయని అంత అది వరకు అంత మెయింటైన్ లేదు. అప్పుడు బాగుండేది చాలా, చుట్టూరు మనుషులుండి వెళ్ళేవాళ్ళు. అక్కడ భోజనాలు చేసి వచ్చినాక ప్రశాంతంగా. అప్పుడు మా ఊర్లకి స్పెషల్గా వెళ్ళాలి బయటికి అని అంటే ఇక్కడికే వెళ్ళేవాళ్ళు. పిల్లల్ని సండే వచ్చిందంటే స్కూల్ నుంచి స్కూల్ టీచర్స్ కూడా పిల్లలందరినీ ఇక్కడికి తీసుకెళ్ళి అక్కడ అప్పుడు ఇంకా బాగుండేది అన్నమాట. ఎన్ఐపి చెరువులో నుంచి వాటర్ ఎక్కడ వస్తున్నాయి, ఏంటి, ఇక్కడ నుంచి సప్లై అవుతున్నాయి, ఫిల్టర్లు మొత్తం ఉంటాయి అన్నమాట. మా వాళ్ళు ఎట్టంటే అట్టున్నప్పుడు ఫోటో తీస్తే అరుస్తారని బాగా ఉండండి బాగా కూర్చోండి అని చెప్తున్నాను నవ్వుకుంటూ. అలా ఓ ఫోటో తీశాను. చెరువులో వాటర్ అయితే ఇంకా కాలువ నీళ్ళు వస్తే మళ్ళీ వాటర్ పెడతారు, నిండిద్ది అనమాట. నిండితే మళ్ళీ ఇళ్ళ లైన్లకు వచ్చేస్తుంది. ఇంకా రిటర్న్ అవుతున్నాం అనమాట. అదిగో చెరువుని మొత్తం ఈరోజు అంతా చాలా. మళ్ళీ సాయంత్రం ఊరేగింపు ఉంటుంది. సాయంత్రం పూట బాగా మేము ఇంకైతే అక్కడి నుంచి ఏం చేసామంటే నడిచి స్విమ్మింగ్ పూల్ ఉంటుంది అనమాట. స్విమ్మింగ్ పూల్ దాకా నడిచి వచ్చాము. ఎందుకు నడిచి వచ్చాము ఏంటంటే అక్కడ మాకు నర్సరీ ఉంటుంది. నర్సరీలో మామిడి మొక్కలు తీసుకోవాలని మా వాళ్ళు నడిచి వెళ్దాము, ప్రశాంతంగా ఉంటుంది, చల్లగా ఉంది అని 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు నడిచామన్నమాట. నడిచి ఇక్కడికి వచ్చి ఇక్కడ నిలబడి ఆటో ఎక్కి ఇంటికి వచ్చాం. ఇక్కడి నుంచి మళ్ళీ పెద్ద ఎక్కువ ఉండదు, 2 కిలోమీటర్లు ఉంటుంది అంతే. 4, 3.5 కిలోమీటర్లు నడిచి వచ్చాం. మాకు ఐడియా లేదు కానీ అంత నడిచి వచ్చామన్నమాట. అక్కడి నుంచి ప్రశాంతంగా ఇక్కడికి వచ్చి ఎక్కి ఇంటికి వచ్చేసాము. ఇలా జరిగింది ఈరోజు అయితే. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది, సందడిగా ఉంది. గుళ్ళకి అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు హాయిగా ఉంటుంది అన్నమాట. అందులో అందరం కలిసి వెళ్తే ముగ్గురు నలుగురు.